రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana రాష్ట్రం. రైతులు వాళ్ళ భూమిలో ఉన్న భూగర్భ జలం కోసం చాలా రకాల ప్రయత్నాలు చేస్తుంటారు. అయితే డౌజింగ్ మెథడ్ వైపు ఎక్కువగా మొగ్గు చూపుతుంటారు. ఎందుకంటే వాళ్ళు సైన్స్ అనేది భూమి లోపలికి కరెంటును పంపించి నిరోధకత ఎంత ఉంది, ఎంత లోతులో బండ ఉంది, ఎంత లోతులో మొరం ఉంది, ఎక్కడ నీళ్ళు వచ్చే అవకాశం ఉంది అనే విషయాలను తెలుసుకునే పరిజ్ఞానం మన దేశంలో డెవలప్ అయ్యింది ఎప్పుడో. వాళ్ళనే హైడ్రోజియాలజిస్టులు అంటారు. అంటే not only machines, machines మాత్రమే కాకుండా మీ భూమిలో ఉన్న భూమి తత్వం ఎట్లా ఉంది, అక్కడ ఎలాంటి రాయి ఉంది, ఎలాంటి ఇసుక ఉంది, ఎలాంటి మినరల్స్ ఉన్నాయి, ఎక్కడ వంపు ఉంది, ఎక్కడ గడ్డ ఉంది, ఎలాంటి రాళ్ళు ఉన్న దగ్గర నీళ్ళు వస్తాయి అనే విషయాన్ని జియాలజిస్టులు కనిపెట్టగలరు. కాబట్టి మీరు సైన్స్ వైపు అడుగులేస్తూ హైడ్రోజియాలజిస్ట్ని పిలిపించుకొని సర్వే.